యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం పెంచికల్ పహాడ్ గ్రామంలో HMDA నిధులు 20 లక్షలు, ఎంజీఎన్ఆర్ఈఎస్ నిధులు 20 లక్షలతో గ్రామ పంచాయతీ భవనం మరియు 5 లక్షల ఎస్సీ సబ్ ప్లాంట్ నిధులతో సీసీ రోడ్ల శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ శివ, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ముందుగా పెంచికలపాడు రామకృష్ణాపురంలో వాటర్ ఫిల్టరు, ఇక్కడ రోడ్డు, డ్రైనేజు, గ్రామ పంచాయత్ బిల్డింగు, ఎస్సీ సబ్ ప్లాన్ కింద ఒక్క పెంచికలపాడునే 45 lakhs plus water filter అంటే 50 లక్షలు. అట్లనే ఇది అయిపోయినాక రామచంద్రపురము, మళ్ళా అక్కడికి వెళ్ళి వడాయిగూడెము, జమ్మాపురము, మరి బాలంపల్లి, కేసారము, ఈరోజు ఈ 6 గ్రామాలు తిరుగుతూ దాదాపు 3 కోట్ల రూపాయల నిధులతోటి వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. అటు బాల్నగర్ రోడ్డు కూడా అది 90 లక్షలతోటి అది కిలోమీటర్ రోడ్ వేస్తూ, అంటే ఇవన్నీ గ్రామానికి సంబంధించిన గ్రామాలలో రోడ్లు, డ్రైనేజీలు వేస్తూ, మరి అట్లనే ముఖ్యంగా విలేజ్ కనెక్టివిటీ కూడా ఈ భువనగిరిలోనే చాలా రోడ్లు వేసినాం. భువనగిరి మండలానికి సంబంధించి భువనగిరి మండలం నుంచి వలిగొండ కనెక్టివిటీ రోడ్ ఏదైతుందో కంచనపల్లి, ఏడుమూట్ల బాయి, ఎర్రంబెల్లి వరకు అదొక రోడ్డు శాంక్షన్ చేసినాం, ఆ రోడ్ అవుతుంది. అట్లే మన బండసోమారం నుంచి వీరవెల్లి, బండసోమారం నుంచి కంచనపల్లి, సో ఈ రోడ్లన్నీ కూడా ఎక్కడికక్కడ రోడ్లు చేసే కార్యక్రమం కూడా జరుగుతుంది. మరి అట్లే ఈ బాల్నగర్ రోడ్ అయితుంది. సో ఇక్కడ ఈ ఒక్క దగ్గరనే 4 రోడ్లు పెట్టుకున్నాం. సో ఇంకా మిగతా అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. సాగునీరు కాలువలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. మరి అట్లనే ఈ గోదావరి నీళ్లు బసవపురం నుంచి ఏదైతే రోడ్డు క్రాసింగ్ ఉన్నదో అది కూడా ఆ కెనాల్ వర్క్ కూడా అవుతుంది. అది అయిపోతే మరి గోదావరి నీళ్ళు కింది ప్రాంతానికి ఈ వలిగొండ, భువనగిరి మండల్ ఇవన్నీ కూడా అవడానికి మనకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి భువనగిరి మండల్, వలిగొండ, చిట్యాల వరకు కూడా నీళ్ళు పోతాయి. సో ఇవన్నీ కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. ఇవే కాక అనేక సంక్షేమ కార్యక్రమాలు, ముఖ్యంగా రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది, సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. గ్రామాలలో ఒక పండుగ వాతావరణంలో ఉన్నది. సరే, మేము అంతకుముందు చాలా గ్రామాలు అయిపోయినాయి. ఈ భువనగిరి మండలంలో సంబంధించి 5-6 గ్రామాలు మిగిలి ఉండే ఈరోజు ఇవి కంప్లీట్ చేసుకుంటున్నాం. సరే, మళ్ళీ రేపు బీబీనగర్లో పెట్టుకున్నాం. మరి ఎల్లుండి వలిగొండ మండలం చేస్తే HMD నిధులు, మిగతా నిధులతోటి అన్ని అభివృద్ధి కార్యక్రమాలకు అన్ని గ్రామాలలో శంకుస్థాపనలు చేసుకున్నట్టు జరుగుతుంది. ఓకే.